నా పేరు సుచిత్ర అండి. నేను అమ్మవారి పాట కోటి కాంతులతో మందహాసముతో అనే పాటను పాడుతున్నానండి. లిరిక్స్ కోసం డిస్క్రిప్షన్ బాక్స్ ఓపెన్ చేసి చూడండి. మీకు కనుక ఈ పాట నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కోటి కాంతులతో మందహాసముతో వెలిగే దేవతవే మా వాసవి తల్లివివే. కోటి కాంతులతో మందహాసముతో వెలిగే దేవతవే మా వాసవి తల్లివివే. దేవి సన్నిధిలో నిత్యము వెలిగే చిరుదివ్వెలు మేము, ఒదిగే పువ్వులమే మేము. దేవి సన్నిధిలో నిత్యము వెలిగే చిరుదివ్వెలు మేము, ఒదిగే పువ్వులమే మేము. కోటి కాంతులతో మందహాసముతో వెలిగే దేవతవే మా వాసవి తల్లివివే. తోడు నీడా నీవని నమ్మిన నీ బిడ్డలమమ్మా మమ్మాదరించవమ్మా. తోడు నీడా నీవని నమ్మిన నీ బిడ్డలమమ్మా మమ్మాదరించవమ్మా. కోటి కాంతులతో మందహాసముతో వెలిగే దేవతవే మా వాసవి తల్లివివే. శ్రీకరి శుభకరి ప్రణవ స్వరూపిణి మాతవు నీవేలే, జగన్మాతవు నీవేలే. శ్రీకరి శుభకరి ప్రణవ స్వరూపిణి మాతవు నీవేలే, జగన్మాతవు నీవేలే. పాప విమోచని భవభయనాశిని ఓంకార రూపిణివే, హ్రీంకారవాసినివే. పాప విమోచని భవభయనాశిని ఓంకార రూపిణివే, హ్రీంకారవాసినివే. కోటి కాంతులతో మందహాసముతో వెలిగే దేవతవే మా వాసవి తల్లివివే. ఈ ఇలలోన నీకు సాటి వేరెవరూ లేరమ్మా, వేరెవరూ లేరమ్మా. భక్తి భావముతో మేమర్పించే పుష్పాంజలి మమ్మా, స్మరణ బాష్పాంజలి మమ్మా.
భక్తి భావముతో మేమర్పించే పుష్పాంజలి మమ్మ స్మరణ బాష్పాంజలి మమ్మ కోటి కాంతులతో మందహాసముతో వెలిగే దేవతవే మా వాసవి తల్లివివే కోటి కాంతులతో మందహాసముతో వెలిగే దేవతవే మా వాసవి తల్లివివే.